రైతు సోదరులకు అందరికి నమస్కారం ఈరోజు ఎల్లారిటీ రామస్వామి గారు సాగు చేస్తారు సూపర్ బండి సాగు చేశారు ఏ విధంగా ఈ గోమపోటు తక్కువ పత్తి తీయడానికి ఎంత ఈజీగా ఉంటుంది పూలలు కూడా పత్తిన్నారు ఏ విధంగా పగిలేదు కూడా మీరు కూడా ఒకసారి చూడొచ్చు పత్తి కూడా నీట్గా పగిలింది తెల్లగా ఉంటుంది పత్తి కూడా ఎంత నీటి పగిలేదు చూడొచ్చు ఐదైదు గోవాలు పగిలినాయి పగిలింది కూడా నీటి పగిలింది పత్తి ఎక్కడైనా కానీ ఇదే పని పగిలి ఎంత నీటి పగిలిందో విడిపించా కూడా చాలా ఈజీగా ఉంటుంది ఎంత వస్తుందంటే మీరే చూడండి ఈజీగా వస్తుంది మళ్ళీ ఒక ముట్టుకుంటే వస్తుంది అంతే అంత తీయడానికి అంత ఈజీగా ఉంటుంది సూపర్ బంటి పొంగింది అట్లే పత్తి కాదు ఇంకా ఐదు అవ్వలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎంత ఈజీగా తీసినాం సూపర్ బంటిని